చెర్రీని చంపి ఇంటికి తిరిగొచ్చిన నక్షత్రకి దండ వేసి హారతిస్తున్న అపూర్వాని నక్షత్రాన్ని చూసి గోరెంటాకు మనసులో బండబూతులు తిట్టుకుంటూ ఉంటుంది. మొగడిని చంపి వచ్చిన దాన్ని నరికి పాతి పెట్టక దండేసి హారతిస్తుంది. ఇదో తల్లి అదో కూతురు అని మనసులో బండబూతులు తిట్టుకుంటున్న గోరెంటాకుని చూసి అపూర్వ ఏం గునుక్కుంటున్నావు పిన్ని అని అడుగుతుండగా పొగుడుతున్నాను అని అంటూ ఉంటుంది గోరెంటాకు భయంగా. అదేదో బయటికి చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది అపూర్వ. చెప్తే సంతోషిస్తాం కదా అన్న అపూర్వ మాటకి నాకు నోటి దురద ఎక్కువ కదా అమ్మా, ఎక్కడ నా చెంప పగులుతుందో అని గోరెంటాకు వెటకారం చేస్తుంది. మళ్ళీ అపూర్వ నక్షత్రాన్ని మెచ్చుకుంటూ ఉంటుంది. నా కూతురు అనుకు అనిపించవు బేబీ, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటుంది మళ్ళీ అపూర్వ నక్షత్రాన్ని. గోరెంటాకు మనసులో ఇటువంటి కూతురు నాకుంటే పుట్టుకతోటే చంపేసేదాన్ని అని అంటూ ఉండగా ఏమో అంటున్నావు పిన్ని అని మళ్ళీ అంటుంది. ఏం లేదమ్మాయి పొగుడుతున్నా అంతే అని మళ్ళీ గోరెంటాకు చెప్పగానే అదేంటో పైకి చెప్పు అని ఈసారి గట్టిగా అరుస్తుంది అపూర్వ. దాంతో ఏం లేదు, నువ్వు ఒక దండ వేసావు కదా, నేనైతే నాలుగు దండలు వేసేదాన్ని, నువ్వు బొట్టు పెట్టావు కదా, నేనైతే వీర తిలకం దిద్దేదాన్ని అని అంటూ ఉండగా అవునా, నాలుగు దండలు తేకపోయావా మరి అంటూ ఉండగా అనుమానం వస్తుందని తేలే అంటుంది గోరెంటాకు. వీర తిలకం అంటే ఏంటి పిన్ని అని అపూర్వ అనగానే రక్తంతో బొట్టు పెట్టడం అమ్మాయి అనడంతో అంతే కదా అని అంటూ అపూర్వ గోరెంటాకు దగ్గరికి వచ్చి వేలు కట్ చేసి గోరెంటాకు చేతితో నక్షత్ర నుదుటిన రక్త బొట్టు పెట్టిస్తుంది అపూర్వ. అది చూసి షాక్ అవుతుంది గోరెంటాకు. అమ్మా అని అరుస్తుంది. రా బేబీ అంటూ జాగ్రత్తగా నక్షత్రాన్ని హాల్లోకి తీసుకెళ్తుంది. పిన్ని అని అరుస్తుంది. వామ్మో, రాక్షసులకే వీళ్ళు రాక్షసులు అని మనసులో తింటుకుంటూ వస్తుంది గోరెంటాకు. హాల్లోకి వచ్చిన నక్షత్రాన్ని చూసి మీరా అప్పుడే వచ్చేసారా, అనుకున్న టైం కన్నా తొందరగానే వచ్చేసారే, చెర్రీ ఎక్కడా అని అడుగుతుండగా ఇంకెక్కడ చెర్రీ, పోయాడు కదా అని నోరు జారుతుంది గోరెంటాకు. దాంతో మీరా పోయాడా, పోవడం ఏంటి పిన్ని, నా కొడుకేమైంది అని షాక్ అవుతుంది మీరా. అయ్యో అది కాదు మీరా అని అపూర్వ ఏదో నచ్చజెప్పబోతూ ఉండగా మళ్ళీ గోరెంటాకు ఏదో మాట్లాడబోతూ ఆ తల్లి కూతుర్లు చెప్తారు విను అని అంటుంది. ఏమైంది నక్షత్ర నా కొడుక్కి అని ఏడుస్తూనే మీరా అడుగుతుండగా అది నక్షత్రాన్ని ఒక్కదాన్ని హోటల్లో వదిలిపెట్టి చెర్రీ వెళ్ళిపోయాడంట, నక్షత్ర అంటే చెర్రీకి ఇష్టం లేదంట అని అంటుంది అపూర్వ. అదేంటి నక్షత్ర అని అంటూ ఉంటుంది మీరా. అవునత్తయ్య, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఇక వెయిట్ చేయలేక నేను వచ్చాను అని అంటూ ఉంటుంది నక్షత్ర. మరి ఆ దండేంటి అని అంటూ ఉండగా ఆ దండ అసలు చెర్రీకి పడాలి అని అనేస్తుంది గోరెంటాకు. దాంతో నా కొడుక్కి దండ పడడం ఏంటి, ఏమైంది అసలు అని మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది మీరా. చెర్రీ రాకపోవడంతో భయపడిపోయింది నక్షత్ర. అందుకే అమ్మవారి పాదాల దగ్గర పెట్టిన దండ వేసి హారతించాను అని అపూర్వ మీరాని కన్విన్స్ చేస్తూ రా బేబీ అని అంటూ తీసుకొని వెళ్ళిపోతుంది. నాకు ఫోన్ కలవట్లేదు అత్తయ్య, మీరైనా ఫోన్ చేసి మాట్లాడండి అంటూ నక్షత్ర వెళ్ళిపోతుంది. ఇక ఏడుస్తూనే చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటుంది మీరా, కానీ డిస్కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఇక అదోలా చూస్తూ వెళ్ళిపోతుంది మీరా. మరోవైపు డీజీపీ ఆఫీస్కి వస్తారు భూమి, కేపీ. ఇక సూర్య రాగానే గగన్ని అరెస్ట్ చేసావా అని అడుగుతుండగా చేశాను సార్, నా కళ్ళ ముందే ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయబోతున్నాడు, అదే రూట్లో వచ్చిన నాకు అది గమనించి నేను అరెస్ట్ చేశాను, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశాను సార్ అని ఏ చెప్పేస్తాడు సూర్య. లేదు సార్, మా ఆయనకి ఈయనకి గొడవలున్నాయి, వీళ్ళ అన్నయ్యని చంపింది మా మామయ్య గారని కేసు పెట్టి కావాలనే మా మామయ్యని జైలుకు పంపించారు. అప్పుడు జైలు నుంచి రిలీజ్ అయ్యాక మా మామయ్యని సూర్య గారు చంపబోతుండగా మా ఆయన గారు కాపాడారు. అప్పటి నుండి మా ఆయన మీద కోపం పెంచుకున్నారు. ఈయనకి మా ఆయన గారంటే కోపం, అందుకే కావాలనే తప్పుడు కేసు పెట్టారు అని భూమి అంటూ ఉండగా, లేదు ఏంటి నా మీదే అబద్ధాలు నిందలు మోపుతున్నారా అని అంటూ ఉంటాడు సూర్య. ఈ ఆపండి, గొడవలు ఆపండి అని సార్ అంటూ, ఆల్రెడీ కేసు బుక్ అయింది కదా, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది కదా, ఇక కోర్టులో తేల్చుకోండి అని అనేస్తాడు. అంతేనా సార్, కోర్టులోనే తేల్చుకోమంటారా అని అంటూ ఉంటుంది భూమి. ఇంకేం చేయమంటావమ్మా, మరి ఆయన పక్క సాక్ష్యాలతో చూపిస్తున్నాడు కదా అని డీజీపీ అడగ్గా, సాక్ష్యాలుంటే నమ్ముతారా అని అడుగుతూ ఉంటుంది భూమి. ఆ సాక్ష్యాలని కోర్టులో చూపించండి అమ్మా అని ఆ సార్ అంటూ ఉండగా, ఇప్పుడే చూపిస్తాను సార్, సాక్ష్యం ఉంటే ఇప్పుడే నమ్ముతారా అని అడగడంతో సరే చూపించు అంటాడు ఆయన. దాంతో తను పెట్టిన ప్రైవేట్ డిటెక్టివ్ లక్ష్మణ్ని పిలుస్తుంది భూమి. ఈయనెవరు అని ఆ సార్ అడుగుతుండగా, ప్రైవేట్ డిటెక్టివ్ ఇదిగోండి మా ఆయన నిజాయితీ నిరూపించే వీడియో అని ప్లే చేయగా అక్కడ ఒక అమ్మాయిని ఇద్దరు వ్యక్తులు కిడ్నాప్ చేస్తుండగా గగన్ కాపాడడం, ఆ తర్వాత సూర్య వచ్చి గగన్ని కావాలనే అరెస్ట్ చేయడం, ఆ తర్వాత గగన్ని స్టేషన్కి తీసుకొచ్చి సెల్లో పెట్టాక ఆ అమ్మాయి వచ్చి సూర్య దగ్గర డబ్బులు అడగడం, ఓకే నువ్వు ఇంటికి చేరేలోపు నీ అకౌంట్లో పడతాయని సూర్య చెప్పడం అంతా ఆ వీడియోలో రికార్డ్ అవ్వడంతో డిఐజీ షాక్ అవుతాడు. ఒక్కసారిగా లేచి నిలబడతాడు. ఇప్పుడు ఏమంటారు సార్, ఇప్పటికి కూడా మా ఆయనే తప్పు చేశారంటారా? ఇంకా నాకు పోలీస్ శాఖ పైన నమ్మకం ఉంది కాబట్టి మీ దగ్గరికి వచ్చాను నేను, లేదంటే అంటూ ఉంటుంది భూమి. What is this సూర్య, క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటాడు డిఐజీ. దాంతో సూర్య సైలెంట్గా ఉండిపోగా భూమి, మాకు క్షమాపణ అవసరం లేదు సార్, ఇది క్షమాపణతో వదిలిపెట్టే అంత చిన్న తప్పు కాదు, ఆయనని ఆన్ the spot suspend చేయాల్సిందే అని భూమి అంటుండగా, నువ్వేమైనా సీఎంవా పిఎంవా నీ ఆర్డర్ పట్టించి నన్ను సస్పెండ్ చేయడానికి అని సూర్య గట్టిగా అరుస్తాడు. దాంతో డిఐజీ కూడా గట్టిగా అరుస్తూ, నువ్వు చేసిందే తప్పు, అయినా కూడా నువ్వే క్షమాపణ చెప్పాల్సింది పోయి అరుస్తున్నావా అని అంటూ ఉంటాడు. సార్, మీ పైన నమ్మకం కొద్దీ వచ్చాం కాబట్టి నేను మీడియాకి వెళ్ళలేదు, ఇప్పుడు మీ పై ఆఫీసర్స్కి వెళ్తాను, అక్కడ కూడా న్యాయం జరగకపోతే మీడియాకి కోర్టుకి వెళ్తాను అని అంటుంది భూమి ఆయన చేతిలో ఉన్న సెల్ని లాక్కుంటూ. ఇక అవసరం లేదమ్మా, నా మీద నమ్మకం ఉందని చెప్పావు కదా, మీ ఆయన్ని రిలీజ్ చేస్తాను, సూర్యాన్ని ఆన్ the spot suspend చేస్తాను అని అంటూ సూర్య నిన్ను సస్పెండ్ చేస్తున్నాను అని డిక్లేర్ చేస్తాడు. నువ్వు పైన మాట్లాడినా కూడా ఈ వీడియో నేను చూపిస్తాను, అది నాకు ఫార్వర్డ్ చెయ్యమ్మా అని అనగానే అలాగే అంటుంది భూమి. ఇక కోపంగా వెళ్ళిపోతాడు సూర్య. బయటికి వచ్చిన భూమి లక్ష్మణ్కి thank you చెప్తూ ఉండగా, పర్లేదు మేడం, మీ తెలివే మీ వారిని కాపాడుకుంది అని అంటూ లక్ష్మణ్ వెళ్ళిపోగానే, నిజమమ్మా, నీ తెలివే నీ భర్తని రక్షించుకున్నావు, కానీ నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నాడు వాడు అని బాధగా కృష్ణప్రసాద్ అంటూ ఉండగా, పర్లేదు, నా ప్రేమని ఎప్పుడో ఒకప్పుడు అర్థం చేసుకుంటారా ఆయన అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడే సూర్య వచ్చి, ఏంటి నీ భర్తని రిలీజ్ చేయించుకోవడానికి వెళ్తున్నావా? వెళ్ళు వెళ్ళు, మళ్ళీ సేవలు చేసి మామూలుగా తీర్చిదిద్దు, ఆ తర్వాత నా వేట మొదలు పెడతా, పొట్టేలుని బలిచ్చినట్టు బలిస్తా అంటూ ఉండగా, మర్యాదగా రానివ్వండి మాటలు అంటుంది భూమి. ఏంటి మర్యాద? నా ఉద్యోగం తీపించానని సంబరపడిపోతున్నావు, నా వేట ఎలా ఉంటుందో చూపిస్తా, నా నుండి నీ భర్తని ఎవరు కాపాడుతారో నేను చూస్తా, గగన్కి దగ్గర అనుకున్న వాళ్ళందరూ భయపడేలా చేస్తా అని సూర్య అంటూ ఉంటాడు. ఇక అక్కడి నుండి భూమి కేపీ కూడా వెళ్ళిపోతారు. మరోవైపు చెర్రీ ఫోటోకి దండ వేసి చూస్తూ నవ్వుతూ ఉంటుంది నక్షత్ర. దూరం నుండి అది చూసి అపూర్వ షాక్ అవుతుంది. ఏంటి ఇది, ఎవరు వేశారే దండ అంటూ ఉండగా, నేనే వేశాను మమ్మీ అంటుంది నక్షత్ర. చెర్రీ నిజంగానే చచ్చిపోయాడా? వచ్చి నక్షత్ర పైన ఎలా ప్రతీకారం తీర్చుకుంటాడు? భూమి ప్రేమని గగన్ అర్థం చేసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.